ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసుకు బెయిల్పై బయటకు వచ్చిన కేజ్రీవాల్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన ఈ తీర్పు అసాధారణంగా కనిపిస్తుందని అమిత్ షా వ్యాఖ్యానించారు. లోక్సభ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ విజయం సాధిస్తే తాను మళ్లీ జైలుకు వెళ్లాల్సిన అవసరం రాదని కేజ్రీవాల్ చేసిన వ్యాఖ్యలపైన అమిత్ షా మండిపడ్డారు. కేజ్రీవాల్ వ్యాఖ్యలు సుప్రీంకోర్టును ధిక్కరించడమే అవుతుందన్నారు అమిత్ షా. ఏదైనా కేసులో దోషులుగా ఉన్నవారు ఎన్నికల్లో విజయం సాధిస్తే దోషులుగా తెలియని వారిని కోర్టుకు జైలు పంపబోదని చెప్పేందుకు కేజ్రీవాల్ ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు అమిత్ షా. బెయిల్ను నిబంధనల ప్రకారమే ఉపయోగించుకుంటున్నారా లేదా దుర్వినియోగం చేస్తున్నారో మధ్యంతర బెయిల్ ఇచ్చిన న్యాయమూర్తులు ఆలోచించాలని అమిత్ షా సూచించారు.
कहने का मतलब है जो विजयी होता है सुप्रीम कोर्ट उनको दोषी होने के बावजूद भी जेल नहीं भेजती। अब जिन जज साहबों ने उनको जमानत दी है उनको ये सोचना है कि उनके जजमेंट का क्या उपयोग या दुरुपयोग हो रहा है। देखिए, सुप्रीम कोर्ट को अधिकार है न्याय की व्याख्या करने का। रूटीन और नॉर्मल प्रकार का जुडिशियल जजमेंट नहीं है। काफी लोग देश में मानते हैं कि स्पेशल ट्रीटमेंट दिया गया है। देखिए।
గత శుక్రవారం సుప్రీంకోర్టు కేజ్రీవాల్ మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అంతకుముందు ఇరుపక్షాల వాదనలు విన్న జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల దృష్ట్యా ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడు, ఢిల్లీ సీఎంగా ఉన్న కేజ్రీవాల్ కు ఎన్నికల్లో ప్రచారం చేసే అవకాశం కల్పించేలా మధ్యంతర బెయిల్ మంజూరైంది. కేజ్రీవాల్ కు బెయిల్ ఇవ్వొద్దని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాదించింది. ఎన్నికల ప్రచారం రాజ్యాంగ హక్కు కాదని పేర్కొంది. ఢిల్లీలో మే ఇరవై ఐదున ఎన్నికలు జరగనున్నాయి. అప్పటి వరకు కేజ్రీవాల్ బెయిల్పై బయటే ఉంటారు. జూన్ ఒకటి వరకు బెయిల్ మంజూరు చేయగా జూన్ రెండున తిరిగి కేజ్రీవాల్ లొంగిపోవాల్సి ఉంటుంది. కౌంటింగ్ ఫలితాల రోజైన జూన్ నాలుగున ఆయన జైల్లో ఉంటారు.
ये आपके ऊपर है। पच्चीस पच्चीस मई को अगर आपने कमल का बटन दबा दिया तो मेरे को जेल जाना पड़ेगा, और अगर आपने इंडिया गठबंधन को जिता दिया तो मेरे को जेल जाने की जरूरत नहीं पड़ेगी।
ఢిల్లీ ఎక్సైజ్ పాలసీకి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో కేజ్రీవాల్ మార్చి ఇరవై ఒకటిన అరెస్ట్ అయ్యారు. దాదాపు నలభై ఐదు రోజులుగా కేజ్రీవాల్ తీహార్ జైల్లోనే ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆప్ పార్టీకి వంద కోట్ల మేర అవినీతి సొమ్ము అందిందని, ఆ డబ్బును గోవా అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ ఉపయోగించిందని ఛార్జ్షీట్లో పేర్కొంది ఈడీ. కేజ్రీవాల్ కు బెయిల్ ఇవ్వొద్దని సుప్రీంకోర్టులో వాదించింది. ఎన్నికల ప్రచారం చేయడం కోసం మధ్యంతర బెయిల్ మంజూరు చేసిన దాఖలాలు గతంలో లేవని తెలిపింది. అయితే కేజ్రీవాల్ కు ఇరవై ఒక్క రోజుల మధ్యంతర బెయిల్ ఇవ్వడం వల్ల పెద్దగా నష్టమేమీ ఉండబోదని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. మధ్యంతర బెయిల్తో బయటకు వచ్చిన కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఎలాంటి అధికారిక విధులు నిర్వర్తించడానికి వీల్లేదని స్పష్టం చేసింది ధర్మాసనం.
మధ్యంతర బెయిల్పై తీహార్ జైలు నుంచి బయటకు వచ్చిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ప్రచారంలో మునిగిపోయారు. ఈ సందర్భంగా తీహార్ జైల్లో కెమెరాల ద్వారా తన కదలికలను ప్రధాని మంత్రి కార్యాలయానికి చేరుతున్నాయని కేజ్రీవాల్ చేసిన ఆరోపణలను అమిత్ షా కొట్టిపారేశారు. తీహార్ జైలు ఢిల్లీ ప్రభుత్వ పరిధిలో ఉందని గుర్తు చేశారు. కేజ్రీవాల్ ఉద్దేశపూర్వకంగానే అసత్యాల ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు అమిత్ షా. కేవలం ఇరవై రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తున్న ఆమ్ ఆద్మీ పార్టీ విద్యుత్ బిల్లుల మాఫీ చేస్తామని దేశమంతటికీ హామీ ఇస్తుందని అమిత్ షా ఎద్దేవా చేశారు. కేజ్రీవాల్ పార్టీ కేంద్రంలో ఎలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ప్రశ్నించారాయన. కేజ్రీవాల్ తన అరెస్ట్ అక్రమమని అంటున్నారని, ఆయనకు బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు అనుమతించలేదని తెలిపారు. ప్రస్తుతం ఎన్నికల ప్రచారం కోసం మాత్రమే సుప్రీంకోర్టు కేజ్రీవాల్కు బెయిల్ ఇచ్చిందని, గడువు ముగిసిన తర్వాత మళ్లీ జైలుకే వెళ్లాల్సిందేనని అమిత్ షా ఘాటుగా స్పందించారు.
यार उनके पास है, हमारे पास नहीं है। ये कंटिन्यूअसली झूठ बोलते हैं। जेल प्रशासन दिल्ली सरकार के हाथ में, केजरीवाल जी के हाथ में, गृह मंत्रालय के हाथ में नहीं है। यार उनके पास है, हमारे पास नहीं है। ये कंटिन्यूअसली झूठ बोलते हैं। जेल प्रशासन दिल्ली सरकार के हाथ में, केजरीवाल जी के हाथ में, गृह मंत्रालय के हाथ में नहीं।